జేఈ న్యూస్ కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
పెద్దపల్లి ఐటిఐ వాకర్ అసోసియేషన్ సభ్యుడు రామగిరి నర్సింగం వారం రోజుల క్రితం హాస్పిటల్లో చికిత్స పొందుతూ అనారోగ్యంతో మృతి చెందాడు. మృతి చెందిన వ్యక్తి పెద్దపల్లి ఐటిఐ వాకర్ అసోసియేషన్లో ఇరవై వేలు రూపాయలు రుణం తీసుకున్నాడు. ఆదివారం వాకర్ అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్ము జగన్ అధ్యక్షతన జరిగిన అత్యవసర సమావేశంలో సభ్యుల ఏక తీర్మానంతో ఇరవై వేల రూపాయల మాఫీ చేశారు. మృతుడు కుటుంబానికి ఐదు వేలు రూపాయలు విలువ గల బియ్యాన్ని అందజేశారు. కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వాకర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సంపెల్లి వెంకటేశ్వరరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మూడవ వార్డ్ కౌన్సిలర్ భిక్షపతి, కోశాధికారి సంపత్ రెడ్డి, సలహాదారులు జైపాల్ రెడ్డి, హెల్త్ అడ్వైజర్ వేముల రాజమౌళి, కార్యవర్గ సభ్యులు కొట్టే లక్ష్మయ్య, రాజిరెడ్డి, మల్లేశం, రమణ, దశరథం, దేశకులు వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
మన వాకర్ సభ్యుడైన రామగిరి నరసింహ గారు ఆ, పోయిన గురువారం రోజు నాలుగు నుంచి ఐదు గంటల ప్రాంతంలో ఆ జ్వరంతో పోరాడి కరీంనగర్ ప్రై ప్రైవేట్ హాస్పిటల్లో మృతి చెందినారు. వారికి నా వాకర్ అసోసియేషన్ తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. ఈ నరసింహం గారికి నరసింహం గారు మొన్న ఇటీవలనే ఆగస్టు ఫస్ట్ రోజు మన వాకర్ అసోసియేషన్ తరపున ఆ, కొందరు సభ్యులకు లోన్ ఇచ్చే అవకాశం ఉన్నందున అందులో అతడు ఇరవై వేల రూపాయల లోన్ తీసుకున్నాడు. దాని గురించి ఈరోజు అత్యవసర మీటింగ్ పెట్టి కమిటీ సభ్యుల సూచనల మేరకు అట్టి లోన్ను మాఫీ చేయడం జరిగింది. దాంతో పాటుగా ఒక ఐదు వేల విలువ గల ఆ, రైస్ బ్యాగ్స్ కూడా ఈరోజు అందరి సభ్యుల సమక్షంలో ఇక్కడ రామగిరి నరసింహ గారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. ఇది రామగిరి నరసింహ గారి ఆత్మ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని అసోసియేషన్ తరపున కోరుకుంటున్నాం.